జై శ్రీ రాధాకృష్ణ. ఈరోజు recipe bakery style crispy crispy aloo samosa. ఎంతమందికి బేకరీలో లాగా ఆలూ samosa క్రిస్పీగా ఉంటే ఇష్టం? అలా క్రిస్పీగా రావాలంటే మేము చెప్పిన టిప్స్ అన్నీ ఫాలో అవ్వండి. ముందుగా 5 బంగాళదుంపలు తొక్క తీసేసి కుక్కర్లో వేసేసుకోవాలి. తర్వాత 2 ఆనియన్ చిన్న చిన్న ముక్కలు తరుక్కోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఆయిల్ వేసుకుని ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మినప్పప్పు, 2 ఎండుమిరపకాయలు, వేరుశనగ గుళ్ళు, జీడిపప్పులు కూడా వేసుకోవచ్చు, కరివేపాకు, పచ్చిమిరపకాయ, ఆనియన్ వేసుకుని కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. గ్రీన్ బఠానీ ఉంటే కూడా వేసుకోవచ్చు. తర్వాత బంగాళదుంపలు ఉడికిన తర్వాత దాన్ని మెత్తగా స్మాష్ చేసేసి ఆనియన్ బాగా వేగాక మాత్రమే స్మాష్ చేసిన పొటాటో దాంట్లో వేసుకోవాలి. తర్వాత చక్కగా మొత్తం కలిపేసుకుని సాల్ట్, కారం, చాట్ మసాలా, గరం మసాలా వేసుకుని పసుపు. చూసారా ఎంత బాగుందో కర్రీ. తర్వాత 2 కప్పుల మైదాపిండి తీసుకోవాలి. సాల్ట్, వాము, నెయ్యి. నెయ్యి వేస్తేనే మనకి క్రిస్పీగా వస్తాయి. నెయ్యి లేకపోతే బటర్ అయినా వేసుకోవచ్చు. మనకి బేకరీలో కానీ రోడ్ సైడ్ కానీ samosa డాల్డా వేస్తాడు, కానీ మనం నెయ్యి వేసుకుని చేసుకుంటే చాలా మంచిది హెల్త్కి. హెల్త్కి హెల్త్, మనకి టేస్ట్ కూడా బాగుంటుంది. నెయ్యి కానీ బటర్ కానీ వేసుకుని బాగా కలుపుకొని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకో. తర్వాత పూరీ పిండిని రోల్లా చేసుకుని చిన్న చిన్న ఒకే సమానంగా ఒకే సైజులో బాల్స్ లాగా చేసుకుని కొంచెం లైట్గా మందంగా మనం పూరీలాగా వత్తేసుకోవడమే. చూపిస్తున్న విధంగా పూరీని సగానికి కట్ చేసుకుని ఒక కోన్ షేప్ లాగా చేసుకోవాలి. తర్వాత మైదా పిండిలో కొంచెం వాటర్ కలుపుకుని పక్కన పెట్టుకుంటే అది గమ్లా యూజ్ అవుతుందన్నమాట. దాన్ని అలా అతికిస్తే కొంచెం ఫుల్గా క్లోజ్ అవుతుంది. తర్వాత స్టఫింగ్ పెట్టుకుని ఫుల్గా క్లోజ్ చేసేయాలి, లేదంటే ఆయిల్లోకి కూర బయటకు వచ్చేస్తుంది అన్నమాట. అంచులకి ఆ వాటర్ రాసి క్లోజ్ చేసేసి పక్కన పెట్టేసుకోవడమే. ఇంకో రెండో పద్ధతి ఏంటంటే మనం సగానికి కట్ చేసిన తర్వాత అంచులకి ఆ వాటర్ రాసి తర్వాత స్టఫింగ్ పెట్టి ఆ ఎడ్జ్ని ఇటు పక్కకి, ఈ ఎడ్జ్ని ఇటు పక్కకి పెట్టుకుని క్లోజ్ చేసేసేయడమే. ఇలా samosa ని తయారు చేసుకున్న తర్వాత నూనె ముందుగానే వేడి చేసుకుని samosa లు వేసేసుకోవడం. హై ఫ్లేమ్లో పెడితే Samosa అనేది మాడిపోతుంది. నూనె కాగిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని సమోసాలు వేపుకోవాలి. అంతే, బేకరీ స్టైల్లో లాగా క్రిస్పీ crispy samosa రెడీ.
ఎప్పుడు బేకరీలోనే తెచ్చుకోవడం కాకుండా ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు ఇంట్లోనే ఇలా మేము చెప్పిన టిప్స్తో aloo samosa తయారు చేసుకోండి. ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. మా రెసిపీస్ కనుక మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.